అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు ఈ విశ్వావసునామ సంవత్సరం ఉగాది 30 తారీఖు మార్చి నుంచి స్టార్ట్ అవుతుంది. వృషభ రాశి వారికి ఈ ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి, ఈ సంవత్సరం ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి, మీ రాశిలో ఏ నక్షత్రాలు ఉంటాయి, అలాగే మీ ఆదాయ వ్యయాలు ఎలా ఉంటాయో ఇప్పుడు తెలుసుకుందాం. వృషభ రాశిలో కృత్తిక నక్షత్రము 2, 3, 4 పాదాలు, రోహిణి 1, 2, 3, 4 పాదాలు, అలాగే మృగశిర 1, 2 పాదాలు, మొత్తం 9 పాదాలండి. సో ఈ రాశి వారు అంటే ఈ పాదాల వాళ్ళు ఈ రాశిలోనే ఉంటారు. ముఖ్యంగా ఆదాయం అంతా, వ్యయం అంతా. ఆదాయం ఈ రాశి వాళ్ళకి 11, వ్యయం 5. అలాగే రాజభోజ్యం 1, అవమానం 3. ఇప్పుడు వృషభ రాశి వాళ్ళకి ఎలా ఉండబోతోంది ఈ సంవత్సరం? చాలా చాలా బ్రహ్మాండంగా ఉండబోతోంది. నెంబర్ 1 పొజిషన్లో బహుశా మీరు ఉంటారేమో వృషభ రాశి వాళ్ళకి. ఈ సంవత్సరం విశ్వావసునామ సంవత్సరం వృషభ రాశి వాళ్ళకి ఎంత అదృష్టం అంటే అద్భుతమైన ఫలితాలు ఉండబోతున్నాయి. ఎందుకంటే 4 గ్రహాలు మారుతున్నాయండి మీకు. 4 గ్రహాలు కూడా, ఒకటి మెయిన్ గ్రహం గురుగ్రహము, దానికంటే ముందర శనీశ్వరుడు మీకు అద్భుతమైన రాజయోగకారకుడు, భాగ్య రాజ్యాధిపతి అయినటువంటి శనీశ్వరుడు లాభస్థానంలోకి రావడం 30 తారీఖు నుంచి. అంతేకాకుండా గురుడు ద్వితీయ భావంలోకి రావడము మే 15 తారీఖు నుంచి. అంతేకాకుండా రాహు ఎంత అద్భుతం అండి, దశమస్థానంలో రావడము. దశమస్థానం అంటే తెలుసు కదండి మీకు, కుంభరాశిలో రావడము. అలాగే కేతువు చతుర్థ భావంలో రావడం వల్ల అద్భుతమైన ఫలితాలు నిజంగా వృషభ రాశి వాళ్ళకి ఎక్స్ట్రాడినరీగా ఉంది ఈ సంవత్సరం మొత్తం కూడా. సరే, ముఖ్యంగా మీ రాశికి ద్వితీయ భావంలో గురుడు ఉండడం వల్ల, అది కూడా మే 15వ తారీఖు నుంచి గురుడు ద్వితీయ భావంలో, మీ రాశి నుంచి గురుడు ద్వితీయ భావంలోకి వస్తున్నాడు. రావడం వల్ల ఏమవుతుందంటే గురు ప్రభావం ఎలా ఉంటుందంటే జనరల్గా ధనయోగాన్ని బాగా కలిగిస్తాడండి, విపరీతం ధనయోగాన్ని కలిగిస్తూ ఉంటాడు. అంతేకాకుండా సంగీతము, సాహిత్యము, నృత్యము, అంటే గాయని గాయకులకి పాటలు పాడడము వీళ్ళందరికీ కూడా అద్భుతంగా ఉంటుంది. అంతేకాకుండా ఈ యాంకరింగ్ వృత్తిలో ఉన్న వాళ్ళకు కూడా చాలా మంచి ఫలితాలు ఉంటాయండి. ద్వితీయ భావంలో గురుడు ఉన్నాడంటే ఎక్కడికి వెళ్ళినా ఫుడ్, భోజన వసతులు బ్రహ్మాండంగా ఉండి తీరుతాయి. పిలిచి మరీ ఆదరించి మిమ్మల్ని భోజనం పెడతారు. అంటే లేదా అని కాదు, బట్ పర్ఫెక్ట్గా బాగుంటుంది. వేళపాటు భోజనం చేస్తారండి. సరే, అది పక్కకు పెడితే చదువు విషయంలో మాత్రం ఇబ్బంది పడరండి. ద్వితీయ భావంలో ఉన్న గురుడు చాలా మంచి అద్భుతమైన చేస్తాడు, మంచి చేస్తాడు. పుత్ర సంతాన యోగం కలిగించడానికి కూడా ద్వితీయ భావంలో గురుడు కూడా కారకుడు అవుతాడు. అంతేకాకుండా గురు ప్రభావం వల్ల ముఖవర్చస్సు పెరగడము, మీ మాటకు విలువ పెరగడము, కంటిన్యూస్ టాక్ మాట్లాడడం బాగుంటుంది. అలాగే మీరు యాంకరింగ్గా ఉన్నా ఎక్కడ ఎలా ఉన్నా సరే అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. అంతేకాకుండా ఈ గురుడు, మీ గురుడే అక్టోబర్ నెలలో, నవంబర్ గురుడు అక్టోబర్ నెలలో మూడో భావంలో ఎగ్జాల్టేషన్లో ఉంటున్నాడు.
ఒక అద్భుతం. అంటే ఎగ్జాల్టేషన్లో ఉండడం వల్ల ఏమవుతుందంటే షార్ట్ జర్నీస్ మీరు ఎక్కువ చేస్తారు. అంటే దగ్గర ప్రాంత ప్రయాణాలు చేయడము, తోబుట్టువులను కలవడము, వే ఆఫ్ లివింగ్ స్టైల్ మారిపోతూ ఉండడం చాలా బాగుండడము, మీకు కొత్త కొత్త ఆలోచనలు వస్తూ ఉంటాయండి. మీకు అద్భుతమైన ఆలోచనలు, దాన్ని కార్యరూపం దాల్చడము అంటే ఆచరణలో పెట్టడం అద్భుతం, చాలా మంచిది. మీ తమ్ముళ్ళకి మీ చెల్లెళ్ళకి సపోర్ట్గా మీరు ఉండడము, వాళ్ళకి సపోర్ట్గా ఉండడం కాకుండా వాళ్ళకి సలహాలు కూడా ఇస్తూ ఉండడం జరుగుతుంది. ముఖ్యంగా వాహన యోగం కూడా ఉంటుంది. చతుర్థ భావంలో ఉన్నటువంటి కేతువు చిన్న ఇబ్బంది కలిగిస్తాడండి. ఏ ఇబ్బంది కలిగిస్తాడు? తల్లిగారికి ఆరోగ్య పరిస్థితి కొద్దిగా తక్కువగా ఉంటుంది. ఆరోగ్య విషయంలో మీరు శ్రద్ధ తీసుకోవాల్సి వస్తుంది. ఆవిడకి మెడిసిన్స్ వాడడము అవి చేయవలసి వస్తుందండి. కొంతమందికి, అందరికి కాదు, వాళ్ళ వాళ్ళ జాతకాల ప్రకారం ఉంటుంది. చదువులో కూడా మీరు అశ్రద్ధ చూపిస్తూ ఉంటారు. ఫోర్త్ భావంలో ఉండండి కేతు వలన చదువులో అశ్రద్ధ ఉంటుంది, కొద్దిగా డెవలప్మెంట్స్ తక్కువగా ఉండడానికి అవకాశం ఉంది. కానీ భూములు, వాహనాలు, గృహాలు కొనుక్కోవడానికి అవకాశాలు ఎక్కువ. ఆభరణ యోగం మీకు ఉంది. పంచమ స్థానం చూసుకుందామండి. పంచమ స్థానంలో రవిబుధులు. రవిబుధులు అంటే యాక్చువల్గా బుధాదిత్య యోగం ఉంటాం కదా, బుధుడు ఎగ్జాల్టేషన్ సెకండ్ హౌస్ లార్డ్ పంచమ భావంలో వచ్చే స్థితిలో బ్రహ్మాండంగా ఉన్నాడు. సెప్టెంబర్ అక్టోబర్ నెలలో ఉంటాడండి ఆయన. రవి బుధులు కాంబినేషన్ బుధాదిత్య యోగము పంచమ భావంలో ఉన్నారంటే పుత్ర సంతానం వలన బ్రహ్మాండంగా ఉండడము, సంతానం వలన మీకు అభివృద్ధికరంగా ఉండడము, అలాగే ప్రేమగా ఉండడము. కొంతమందికి అయితే రాజకీయ రంగంలో పదవులు రావడము, ఆడవాళ్ళకి చెప్తున్నాండి, లేడీస్ స్పీకర్ అండి, అద్భుతంగా ఉంటుంది. అలా గాయత్రి మంత్రసిద్ధి కలగడము. అంతేకాకుండా స్పోర్ట్స్ రంగంలో మీరు ఉంటారు కదండి, స్పోర్ట్స్ రంగంలో మీరు ఆడుతున్నారు, స్పోర్ట్స్ రంగంలో కూడా విజయం సాధిస్తూ ఉంటారు. అలాగే కళారంగం, సంగీతం, సాహిత్యం, నృత్యం అంటాం కదా, వారంగాల్లో కూడా మీకు అదృష్టం తోడవుతుంది. ఇంతే కాదండి, స్టాక్ మార్కెట్ కానీ కొంతమందికి మంచి స్పెక్యులేషన్ అంటాం, వారంగంలో కూడా మీకు బాగా కలిసి వచ్చే అంశం. ముఖ్యంగా పంచమ స్థానము రవి బుధులు ఉండడం ఖచ్చితంగా చాలా మంచిది. కానీ శని దృష్టి కూడా ఉంది పంచమ స్థానానికి అవడం వలన సంతానం పుట్టడం విషయంలో కానీ కొద్దిగా స్పీడ్గా వెళ్ళిపోతున్నప్పుడు మీరు ఉన్నప్పుడు కొంచెం లేట్ అయిపోతుండడం కానీ జరుగుతూ ఉంటాయి. ఇబ్బంది పడాల్సిన అవసరం లేదండి. ఈ సంవత్సరం మొత్తం కూడా మీకు గురుదృష్టి, గురు ప్రభావం వలన అనారోగ్య సమస్యలు తక్కువ, ఆరోగ్యవంతులుగా అదృష్టవంతులుగా ఎప్పుడు బ్రహ్మాండంగా ఉంటారు మీరు. అంతేకాకుండా సేవకా జనం, సేవ చేసేవాళ్ళు మీకు అద్భుతంగా రాణించడానికి అవకాశం ఉంది. ఇంకా రవి బుధులు, ఇందాక చెప్పాను కదా, రవి బుధులు మీకు పంచమంలో ఉన్నారని, ఇప్పుడు ఆయన ఏడో స్థానంలోకి వచ్చారు. ఇప్పుడు అంటే నవంబర్లో సెవెంత్ భావంలోకి రావడము, సెవెంత్లోనే రవి బుధ కుజులు కూడా ఉంటాడు, రాశ్యాధిపతి కూడా ఉంటాడు అదే టైంలో. ఉండడం వల్ల ఏమవుతుంది, జనరల్గానండి రవి బుధులు కుజుడితో కలిసి వృశ్చిక రాశిలో ఉండే డాక్టర్స్, మీలో చాలామంది డాక్టర్స్ ఉన్నారు, ఆ డాక్టర్స్కి చాలా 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 బాగుంటుంది. సప్తమ స్థానంలో రవి బుధులు ఉన్నారు కాబట్టి బిజినెస్ వ్యవహారంలో చాలా బాగుండడము, భార్యాభర్తల యొక్క అనురాగం పెరగడము, వివాహాది వేడుకలు ఈ సంవత్సరం మొత్తం కూడా అద్భుతంగా మంచి మంచి వివాహాలు, అంటే వివాహ వేడుకలు, మంచి మంచి ముహూర్తాలు, మంచి మంచి ముహూర్తాలకి వివాహ వేడుకలు జరగడము ఇవన్నీ ఉంటాయి మీకు. భార్యాభర్తలకు అనురాగం చాలా బాగుంటుందండి. ముఖ్యంగా ఈ మీకు దాంట్లో బిజినెస్ విస్తరణ చేసుకుంటుంటే బిజినెస్ పార్ట్నర్స్ని చేర్చుకుంటుంటారు. అది గొప్ప అదృష్టం అండి, మీకు కలిసి వస్తుంది. అంతేకాకుండా అష్టమ స్థానానికి కూడా గురుదృష్టి ఉండడం వలన తలవంతలంబంగా వచ్చే ధనయోగము, కోర్టు సంబంధించిన వ్యవహారాలు ఏమన్నా అంటే లా రిలేటెడ్ సంబంధించిన ఏమైనా ఉంటే వాటిలో మీకు ఫేవరబుల్గా రిజల్ట్స్ రావడము జరుగుతుందండి. ఈ సంవత్సరం అంతా కష్టపడి పనిచేసే తత్వం మీలో ఉంటుంది. అంతేకాకుండా భాగ్యస్థానం తెలుసు కదా, మకర రాశి, భాగ్యస్థానానికి గురుదృష్టి ఉంది. ఎలా ఉంది అంటే కర్కాటక రాశిలో ఉన్నటువంటి గురుడు అక్టోబర్ నవంబర్ నెలలో భాగ్యస్థానాన్ని చూస్తూ ఉంటాడు. యాక్చువల్గా భాగ్యస్థానాధిపతి లాభంలో ఉన్నాడు కదండి, అంత అదృష్టము అంటే శనీశ్వరుడు లాభస్థానంలో ఉండడం వలన, భాగ్యస్థానానికి గురుదృష్టి ఉండడం వలన విదేశీ పర్యటన చేస్తారు. చదువులో అఖండమైన చదువు బాగా రావడానికి అఖండమైన తెలివితేటలు మీకు ఎక్కువ, చదువులో కూడా బాగా రాణిస్తారు, విదేశ పర్యటన చేస్తారు. ముఖ్యంగా ఎంబీబీఎస్ విద్యార్థులకు అంటే ఎంఎస్ కోసం వెళ్తారు కదా, అలాగే ఇంజనీరింగ్ విద్యార్థులకి ఎంఎస్ విదేశాలకు వెళ్ళి తీరుతారు. అలాగే మీ షూటింగ్ల రీత్యా పంచమ భావం బాగుంది కాబట్టి సినిమా రంగం వాళ్ళు షూటింగ్ల రీత్యా కళాకారులకి చాలా అద్భుతమైన కాలం అని చెప్పచ్చు. ముఖ్యంగా ఆడవాళ్ళకి చెప్తున్నానండి, మీరు చేస్తున్నటువంటి అంటే ఆడవాళ్ళకి ఏంటంటే కష్టపడి సక్సెస్ అవుతారు, కష్టపడి చదువుతున్నారు కాబట్టి వాటిలో ఎగ్జామ్స్, కాంపిటీషన్ ఎగ్జామ్స్లో సక్సెస్ అయి తీరుతారు. ఇది అద్భుతం. భాగ్యస్థానం చాలా చాలా బాగుంది. ముఖ్యంగా తీర్థయాత్రలు ఈ సంవత్సరంలో చేయబోతున్నారు. మీ గురువు గారిని, పీఠాధిపతుల్ని కలవడము, కాశీ వంటి పుణ్యక్షేత్ర దర్శనాలు, గంగా స్నానాలు ఈ సంవత్సరం మీకు అక్టోబర్ నవంబర్ నెలలో మరింత ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే గురు ప్రభావం మీకు ఉందండి. అంటే గురుడు అక్టోబర్ నవంబర్ నెలలో కర్కాటక రాశిలో రావడం వలన మీకు విదేశ పర్యటన ఎక్కువగా స్నానాలు, దర్శనాలు జరగబోతున్నాయి. సరే, రాహు దశమంలో, రాహు కుంభంలో, కుంభరాశిలో కనుక రాహు ఉంటే వాళ్ళు మెడిసిన్ చదువుతారు, వాళ్ళు డాక్టర్స్ అవుతారని శాస్త్రం చెబుతోంది. అంటే కుంభరాశిలో సంవత్సరన్నర పాటు 1.5 year ఆయన 18 మే నుంచి ఉంటాడండి 2025లో. ఎక్కడి నుంచి కుంభరాశిలో కనుక కుంభరాశిలో ఉన్నాడు కాబట్టి వృషభ రాశి వాళ్ళకి 10th house అవుతుంది, 10th house అవుతుంది కాబట్టి కర్మస్థానం అవుతుంది కాబట్టి డాక్టర్స్ ఈ సంవత్సరంలో ఎవరైనా వృషభ రాశిలో పుట్టారనుకోండి, వృషభ లగ్నంలో వాళ్ళు డాక్టర్స్ అవ్వడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. సరే, అది పక్కకు పెడితే రాహు దశమంలో వాయుతత్వ రాశిలో ఉన్నాడు కాబట్టి ఫ్లైట్లు ఎక్కువ తిరిగే యోగము, ఫ్లైట్ సంబంధించిన వ్యవహారాలు వాళ్ళకి సంబంధించిన వాడు సంస్థలు పనిచేసే వాళ్ళకి మంచి బాగా కలిసి రావడము, కంప్యూటర్స్ సంబంధించిన వాళ్ళు అంటే సాఫ్ట్వేర్ రంగ ఉద్యోగస్తులకు అద్భుతంగా రాణించడము, గురుదృష్టి కూడా చాలా బాగుందండి. 10th హౌస్కి గురుదృష్టి ఉండడము, 10th హౌస్లో రాహు ఉండడం గొప్ప అదృష్టం. డాక్టర్స్ వృత్తిలో ఉన్న వాళ్ళకి బాగా name and fame, familiar persons అయిపోతారు, డౌట్ లేదు అందులో.
మే నుంచి సంవత్సరం పాటు చాలా బాగుంటుంది. 10th house అనేది ప్రొఫెషన్ ఎక్స్ట్రాడినరీ మీకు ఉంది. ముఖ్యంగా ఈ సాఫ్ట్వేర్ రంగ ఉద్యోగస్తులకి, రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వాళ్ళకి, ఆటోమొబైల్ ఇండస్ట్రీస్లో ఉన్న వాళ్ళకి, సిమెంట్ పరిశ్రమలో ఉన్న వాళ్ళకి, కోల్ సింగరేణి అంటాం కదండి, వాళ్ళకి ఆ సంస్థల్లో ఉన్న వాళ్ళకి రాహు ప్రభావం వలన ప్రమోషన్స్ రావడము, ఉద్యోగాలు రావడము, గవర్నమెంట్ ప్రొఫెషన్లో ఉండడము, ముఖ్యంగా రాజకీయ నాయకులు, రాజకీయ నాయకులకి అంటే రాజకీయ రంగంలో, పొలిటికల్ రంగంలో వాళ్ళకి రాహు ప్రభావం ఉండాలి, గురు దృష్టి ఉండాలి, రెండూ ఉన్నాయి. లాభంలో శని ఉన్నాడు, శని యొక్క ప్రభావం కూడా ఉండాలి కదా. ఖచ్చితంగా రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళకి పదవులు రావడము, వాళ్ళ మాటకి విలువ ఉండడము, గొప్ప అదృష్టవంతులుగా ఉండడానికి అదృష్టం రాహు వలన జరగబోతోంది. అమ్మవారి యొక్క ప్రభావం మీ మీద ఎక్కువ ఉంది. ఇంకా లాభంలో శని, 11వ భావంలో శని అంటే గొప్ప అదృష్టం కదండి, చాలా అదృష్టం. అంటే భాగ్య రాజ్యాధిపతులైనటువంటి శని, అత్యంత రాజయోగకారకుడైనటువంటి శని ప్రభ శనీశ్వరుడు లాభస్థానంలో ఉండడము, పైగా 2.5 సంవత్సరాల పాటు ఆయన లాభంలో ఉండి మిమ్మల్ని ఎంతో అభివృద్ధిలోకి తీసుకొస్తాడండి. 11వ భావంలో శని కూడా మీకు రాజకీయ రంగం చెప్తాం కదా, ప్రొఫెషనల్ డెవలప్మెంట్స్ ఉంటాయి. ముఖ్యంగా బిజినెస్, ఈ బిజినెస్ ఇంత చెప్పాను సరే, బిజినెస్ అంటే శని కారకత్వంలోని బిజినెస్లు అన్నీ కూడా డెవలప్మెంట్స్ ఎక్కువ ఉంటాయి. నిజంగా అద్భుతం అండి. 11 అంటే మీకు అన్ని వ్యాపారాల మూలకంగా అనుకున్న దానికంటే ఎక్కువ ఫలితాలు మీకు ఉంటాయి. రాహు దశమలో ఉన్నాడంటే సినిమా రంగం ఉండవు, అది కూడా మీకు బాగా కలిసి వస్తుంది. శని భగవానుడు అద్భుతమైన ఫలితాలు మీకు ఇచ్చి తీరుతాడు. సో చాలా బాగుంది. వృషభ రాశి వారికి గొప్ప అదృష్టవంతులు. ఈ సంవత్సరం మొత్తం కూడా గురు శని రాహులే మిమ్మల్ని మొత్తం బాగా ముందంజలో తీసుకెళ్తున్నారు. సో మీ రాశి వారికి ఈ సంవత్సరం మొత్తం బాగుండాలని, అంతేకాకుండా మీరు ముఖ్యంగా పూజించవలసిన దేవుడు అమ్మవారు. అమ్మవారిని పూజించడం వలన సకల సౌఖ్యాలు కలుగుతాయండి. ముఖ్యంగా అమ్మవారికి చండీ హోమాలు చేయించుకుంటూ, కుంకుమ పూజలు చేయించుకుంటూ, అలాగే గాయత్రి మంత్ర జపం చేసుకుంటూ ఉండడం వలన, తులసీదేవిని ఆరాధించడం వలన మీరు అన్ని రంగాల్లో ముందంజలో ఉంటారు. సో ఈ విధంగా మీకు మంచి కలగాలని, అన్ని రంగాల్లో ముందంజలో ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.